అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ సన్నపురెడ్డి వెంకటరామరెడ్డి గారు రచించినటువంటి తమ్ముడి ఉత్తరం అనే కథ. మరి కథలోకి వెళ్దామా? ఎండన పడి ఇంటికి వచ్చేసరికి ఒళ్ళంతా సెగలు పొగలైంది చెన్నారెడ్డికి. దొడ్లోకి పోయి చన్నీళ్లు మొహాన చల్లుకుని కూతురు అందించిన చెంబెడు మంచినీళ్లు తాగొచ్చి ఫ్యాన్ కింద కుర్చీలో కూలబడితే గాని ఎండ తాపం తగ్గలేదు. అన్నం తెచ్చేనా నాన్న? శ్రావణి అడిగింది. కడుపు నిండా నీళ్లు తొణికిసలాడుతున్నాయి. చెమటలు కక్కుతూ ఫ్యాన్ గాలికి ఆవిరవుతున్నాయి. అన్నం సహించేటట్టు లేదు. అలవాటు పడ్డ కొద్దీ అడిగాడు, ఏం కూరమ్మా అని. పప్పు. వెగటుగా చూశాడు. వంకాయ పప్పులే తిను. ఆవడి గాలులు కాదమ్మా, వంకాయ చేదెక్కి ఉంటాదేమో. చింత చివురు పెట్టి ఎనిపినాలే. మనస్సు లేచొచ్చింది ఆయనకి. చింత చివురు చిరుపుల్లదనం జిహ్వను కదిలించింది. వంకాయ లేని చేదును విరిచి పప్పుకి కమ్మని రుచినిచ్చే చివురు మాట కడుపులో ఆకలి రగిలించింది. అప్పటికే అన్నం పళ్ళెం తన ముందుకొచ్చింది. వేడివేడి అన్నానికి పప్పు కలిపి ఇష్టంగా తింటూ ఉంటే చెమటలు గుబగుబ పొంగుకొస్తున్నాయి. ఫ్యాన్ గాలి హాయిగా ఉంది. అన్న ఫోన్ చేసిండు నాన్న. ఏందట? ఫంక్షను గ్రాండ్గా చేయాలంట. అన్నం కలిపి పిడచ నోట పెట్టుకుని దాన్ని నమిలి మింగేదాకా నోరెత్తలేదు ఆయన. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వస్తారంట. తలెత్తి కూతురు కేసి చూశాడు. ఈ హంగామా అంతా అవసరమంటావా అన్నాడు. రిటైర్మెంట్ అనేది ప్రతి ఉద్యోగి జీవితంలో సాధారణంరా. మా ఉపాధ్యాయుల తరపున ఎటు సన్మానం ఉంటుంది కదా. శాలువా కప్పి టీ నీళ్ళిచ్చి పంపితే సరిపోతుందా? దొడ్లో వాకిట్లోంచి అంది జానకమ్మ. మన చేతి నుంచి 10,000 ఖర్చు పెట్టి తప్పెట్లు మేళాలతో ఊరేగితే మాత్రం ఏమొస్తుందే? భార్య కేసి చూశాడు. నీ పేనాసి బుద్ధి బానిచ్చుకున్నావు కాదు వెంటనే అంది జానకమ్మ. జోజప్ప మాయన తెంపు లేకుంటెట్లా? పోయే కాడ మాత్రం కట్టలు కట్టలు లెక్క పోగొడతావు. ఇదే ఇట్లాంటప్పుడు గట్టిగా పట్టుకుంటావు. చేతులు తిప్పుతూ దెప్పింది. ఆమె ఎత్తి పొడుపులోని పోగొట్టుకునే తావు అర్థమై మరేమీ మాట్లాడలేదు చెన్నారెడ్డి. భోజనం పూర్తి చేసి చేయి తుడుచుకుంటూ పంచలోకి నడుస్తుంటే శ్రావణి చెప్పింది వెనక నుంచి, జాబొచ్చింది నాన్న అని. యాన్నించమ్మా? పల్లె నుంచి చిన్నాన్న రాసిండు. ఏమంట?
కొత్తగా ఏముంటది సాగదీసింది జానకమ్మ. అన్నకాడ దుడ్లు కుప్పబోసుండాయి. గడ్డి తినో కంప తినో తమ్ముని కోసమే కోడేసుంటాడు కదా. అమ్మా, కూతురు అడ్డుకోపోయింది. జానకమ్మ నోరు మూతపడేందుకు మరికొంత సమయం పట్టింది. ఉస్సూరుమంటూ పంచలోని మంచం మీద వాలాడు చెన్నారెడ్డి. ఫ్యాన్ స్విచ్ చేసి తల కిందకి దిండు తెచ్చింది శ్రావణి. జాబు తెచ్చి టేబుల్ మీద ఉంచింది. ఇన్లాండ్ లెటర్ కవర్ అది. ఇంకా చించి కూడా చూడలేదు. చూసేందుకే ఉంది. జానకి అన్నట్టు ఒకటే సమాచారం. కరువు కాటుకి మందు కోసం చేతులు చాసే దృశ్యం. చినుకు రాల్చని గగనం, పాతాళానికి చేరిన జలం, బీళ్లుగా మారిన పొలం, కన్నీళ్ల పాలైన రైతు జీవితం. చాలాసేపు ఆలోచిస్తూ ఉండిపోయాడు. కనురెప్పలు మూతపడినా ఆలోచనలు ఆగిపోలేదు. నిద్రలో కూడా అవే అలలు అలలుగా. 4 గంటల ప్రాంతంలో మెలకు వచ్చింది. లేచి ఇంట్లోకి పోబోతుంటే టేబుల్ మీద లెటర్. దాన్నెవరూ ఇంకా చించలేదు. లోపలి విషయం అంతా అక్షరం పొల్లుపోకుండా అందరూ ఊహించేయగలుగుతున్నారు. దొడ్లోకెళ్ళి మొహం కడుక్కున్నాడు. వంటింట్లో కొద్దిసేపు నిల్చున్నా స్టవ్ ముందున్న జానకి తల తిప్పి చూడలేదు. ఆమె వైఖరిలో మార్పు వచ్చింది. పల్లె నుంచి జాబొచ్చిందంటే చాలీమెలో ఈ మార్పు సహజమే. రుసరుసలు, విసవిసలు, మూతి విరుపులు, ఎత్తి పొడుపులు. పంచలోకి వచ్చేసరికి శ్రావణి కాఫీ గ్లాస్తో వచ్చింది. కాఫీ అందుకుని ఈజీ చైర్లో వాలాడు. తను మేలోనే సెలవుల్లోనే రిటైర్ అయిపోయాడు. జూన్లో పాఠశాలలు తెరిచిన తొలినాళ్లలోనే తనకు సన్మానం చేయబోతున్నారు. సుదీర్ఘమైన ఉపాధ్యాయ వృత్తి. పొలాన్ని వదిలి బడిలో కడిగేసి తిరిగి ఉపాధ్యాయునిగా బళ్లను ఒదుక్కుంటూ ఎన్నెన్ని కొత్త కొత్త ప్రాంతాల్లోనో పాదాలు మోపుతూ తను అడుగుపెట్టిన మేర ప్రతి మడిని సారవంతమైన పొలంగా మారుస్తూ ప్రతి విద్యార్థిని చీడపీడలు అంటని మొక్కలా తీర్చిదిద్దేందుకు ప్రయత్నిస్తూ సాదరంగా చూసిన ఊరుని, సాగు చేయాల్సిన పొలాన్ని, సాకవలసిన అమ్మా నాన్నల్ని తమ్మునికి వదిలేసి, అమ్మా నాన్నలు అదృష్టవంతులు. రైతుల్ని ఆత్మహత్యల దిశగా తీసుకెళ్లే వ్యవసాయాన్ని కళ్ళజూడకుండానే వెళ్ళిపోయారు. తను కూడా అదృష్టవంతుడే. వ్యవసాయానికి దూరం కావటం, పసిపిల్లల మొహాల్లో పచ్చని మొక్కల్ని కలగంటున్నందుకు నెల పంట తీసుకుంటూ సుఖంగా బతకటం. తమ్మునికి వ్యవసాయం మీద అంతలా వ్యామోహం పుట్టాల్సింది కాదు. అదంతా నాన్న చలవ. తనను బడికి పంపాడు, వాణ్ణి పొలం బడికి తీసుకెళ్ళాడు. కష్టపడి చదివి తను ప్రభుత్వ ఉద్యోగి అయితే వాడు కూడా కష్టపడి మంచి సేద్యగాడయ్యాడు. అదను పదను తెలిసి పైరు పెట్టడం, చీడపీడల్ని ముందే పసిగట్టడం, పంటను నిల్వ చేసుకోవటం, తూకాల్లో మోసాలు తెలుసుకోవటం, మంచి సేద్యగాడే అయ్యాడు. అంతేనా, మంచిని విత్తనగాడయ్యాడు, మంచి వామేటుగాడయ్యాడు, మంచి మోకులగాడయ్యాడు, మంచి అల్లకంగాడయ్యాడు. అన్నీ కలగలిసి మంచి సేద్యగాడయ్యాడు. వాస్తవానికి జీతగానిగా పిలువబడాల్సిన తను నెల పంట తీస్తున్నాడు కాబట్టి సారుగా గౌరవించబడే గవర్నమెంట్ ఎంప్లాయీ అయ్యాడు.
ఏడాది పండగ కూడా గతి లేదు కాబట్టి వాడు సేద్యగాడయ్యాడు. వాడి నైపుణ్యం అంతా గాడు కిందకే పోయింది. లేచి ఇంట్లోకి వెళ్ళి చొక్కా తగిలించుకున్నాడు. టేబుల్ మీద జాబు తీసి జేబులో పెట్టుకున్నాడు. చించాలనిపించలేదు, చదవాలనిపించలేదు. ప్రస్తుతానికి దాన్ని చించి చదివేంత ధైర్యం కూడా లేదు. బయటకెళ్లేందుకు సిద్ధమవుతూ చెప్పుల్లో కాళ్ళు దుర్చపోయి ఏదో గుర్తొచ్చిన వాడల్లా బీరువా వద్దకు నడిచాడు. బట్టల షాపులో కొంత బాకీ ఉంది, ఈ రోజైనా చెల్లేయాలి. బీరువా తెరిచి డబ్బు అందుకోబోతూ ఎందుకో అనుమానం వచ్చి దొడ్డి వాకిటికేసి చూశాడు. తను ఊహించినట్టు ఇటే చూస్తోంది జానకి. నొసలు ముడేసి చూపులకు పదును కూడా పెట్టింది. తనను శల్య పరీక్ష చేస్తూ తను తీసుకోబోయే డబ్బులకు పల్లె నుంచి వచ్చిన జాబుకి లంకె వేసి అనుమానం నిండిన చూపుల్ని గుచ్చుతూ చచ్చేంత సిగ్గుగా అనిపించి టక్కున చెయ్యి వెనక్కి తీసుకున్నాడు. డబ్బు అందుకోకుండానే డోరు వేసి బయటకు కదిలాడు. తన పరిస్థితి తనకే జాలి గొలిపేలా ఉంది. ఆమె చూపులు తన్నింకా వెంటాడుతున్నట్టే ఫీలింగ్. ఆమె దృష్టిలో తనంత మరుగుజ్జుగా మారడు మరి. కరువు పడేసి పిండినప్పుడల్లా గిలగిల్లాడుతూ వాడు జాబు రాయటం, తను డబ్బు పంపటం. జాబు వచ్చిందంటే చాలు నెల రోజుల పాటు దాని సెగల పొగలు ఇల్లిడిచిపోయేది లేదు. తొలుదోలుతా వాడు ఇంటికే వస్తుండేవాడు. జానకి గొడవ పెట్టుకోవటం, దుబారాగా మాట్లాడటంతో ఇటుకేసి రావటం చాలించాడు. చెన్నారెడ్డనా ఆలోచన నుంచి తేరుకొని పిలుపు వినవచ్చిన దిశగా చూశాడు. తనప్పుడే కాలేజీ సెంటర్కి వచ్చి ఉన్నాడు. టీ కొట్టు ముందు నుంచి పిలుస్తున్నాడు యూనియన్ నాయకుడు రాఘవ. చెన్నారెడ్డి కూడా టీ ఆఫర్ చేశాడు. డేటు ఫిక్స్ అయిందంట కదా, రేపు బుధవారమేనా? అవునన్నట్టుగా తల ఊపాడు చెన్నారెడ్డి. ఫంక్షన్కి జిల్లా నాయకులు కూడా వస్తున్నారన్న, ఉపన్యాసాలు అదిరిపోతాయి. ఎట్లా చేస్తావో ఏందో మరి, దానికి తగినట్టే మెయింటైన్ చేయాలా. మొన్న ప్రభాకర్ రిటైర్మెంట్లో వాళ్ళ యూనియన్ బాగా చప్పుడు చేసింది. మనం చప్పుళ్ళు చేయొద్దు, సత్తా చూపించాం చెప్పాడు రాఘవ. ఎన్ని పొట్టేళ్ళు సార్? పక్కనే ఉన్న పీటర్ అడిగాడు. కొంచెం తటపటాయించాడు చెన్నారెడ్డి. తర్వాత చెప్పాడు, అంతా టీసీ సెక్రటరీకి అప్పగించినా సార్ అని. మస్తాన్ బాయ్ కదా, గ్రాండ్గానే ఉంటుందిలే, నువ్వేం ఖర్చుకు వెనకాడొద్దు. రాఘవ మాటలకు మెల్లగా తల ఊపాడు. ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆర్థిక బకాయిలు రాబట్టుకునేందుకు వీళ్ల సహాయం అవసరం. కొంతసేపు యూనియన్ విషయాలు, ఫంక్షన్ సంగతులు, సిగరెట్ కొనుక్కునేందుకు చిల్లర కోసం జేబులో చేయబెడుతుంటే మునివేళ్లకు కాగితపు స్పర్శ సోకి అది జాబుగా అర్థమయ్యి ఫంక్షన్కి బంధుమిత్రులందరినీ పిలుచుకోవాలి. ముఖ్యంగా తమ్మునికి చెప్పి పంపాలి. పల్లె జనాన్నంతా పిలవాలి. ఇలాంటి కార్యక్రమాల్ని చిత్తశుద్ధితో నెత్తి వేసుకుని చేసేది, మనస్ఫూర్తిగా ఆస్వాదించేది వాళ్లే. వీళ్ల సంభ్రమం అంతా చూస్తుంటే ఖర్చు 15,000కు దాటేటట్టుంది. బ్యాండ్ మేళం, వీడియో, ఫోటోలు, షామియానాలు, కుర్చీ, విందు వినోదాలు, ఊరేగింపు, ఓ చిన్న కుటుంబంలో పెళ్లి ఖర్చు అంతా. విచిత్రంగా ఈ ఖర్చును తన భార్య కోరుకుంటోంది. ఎంటెక్ చేసే కొడుకు అభిలషిస్తున్నాడు. ఈ ఖర్చు అంతా తలుచుకుంటే తమ్ముని జాబు గుర్తొస్తోంది. వ్యవసాయ పెట్టుబడుల కోసం ఎగజాస్తూ చేతులు చాచే అందులోని అక్షరాలు గుర్తొస్తున్నాయి. ఇంకో 10,000 అదనంగా ఖర్చు పెట్టినా కుటుంబ సభ్యులు సంతోషంగా ఒప్పుకునేటట్టున్నారు. కానీ జాబును గురించి మాత్రం సమ్మతించేటట్టు లేదు. టీసీ సెక్రటరీ మస్తాన్ సార్ కనిపించాడు. ఫంక్షన్ ఏర్పాట్ల గురించి చర్చించాడు. ఇన్విటేషన్లు ప్రింట్ చేయించాలి, పంచాలి, ఆహ్వానించాలి. తన దృష్టిలో ఇదంతా తెచ్చిపెట్టుకున్న బరువుగా తోస్తోంది చెన్నారెడ్డికి. మీ సొంతూరు ఏ ఊరు సార్? ఓ కుర్ర టీచర్ అడిగాడు. పల్లె పేరు చెప్పాడు. అదృష్టవంతులు సార్ మీరు, సొంత గడ్డ మీద రిటైర్ అవుతా ఉంటారు అన్నాడు. ఆ కుర్ర టీచరు కర్నూలు జిల్లా నుంచి వచ్చాట. ఏదో కుగ్రామం నుంచి చెన్నారెడ్డి కుటుంబ విషయాలు అడిగాడు. అచ్చు పల్లెటూరు వాళ్ళలాగా. పంచరత్నాలు రాసుకొస్తా అట్ట ఫంక్షన్కి. తన్నేదో ఆలోచనల్లోకి తీసుకెళ్లే అతని మాటలు. తన బాల్యం, గుడిలో పురాణం, యవ్వన ప్రాయంలో ఛందస్సు తెలిసినప్పుడు పద్యాలు అల్లిన జ్ఞాపకాలు. మీ తమ్ముడు కూడా ఇక్కడే జాబ్ చేస్తున్నాడా సార్? పరధ్యానంగా ఆ అన్నాడు. అంటే ఆయన కూడా ఇక్కడే రిటైర్ అవుతారన్నమాట. అదృష్టం అంటే మీదే సార్. జరిగిన పొరపాటు ఏమిటో అర్థమైంది చెన్నారెడ్డికి. లేదు లేదు, మా తమ్ముడు ఎంప్లాయ్ కాదు, ఇంటికాడ వ్యవసాయం సవరించాడు. పొలాల గురించి, వ్యవసాయాన్ని గురించి ఆ యువ ఉపాధ్యాయుని ప్రశ్నల పరంపర. అతని ప్రతి ప్రశ్న తన తమ్ముని గురించి అడుగుతున్నట్టే ఉంది. జేబులో ఉత్తరాన్ని గుర్తు చేసుకున్నట్టే ఉంది. టీసీ సెక్రటరీతో కలిసి వీడియోగ్రాఫర్ వద్దకెళ్ళి మాట్లాడాడు. బట్టల షాపు, షామియానాలు, వంట పాత్రలు వగైరాలన్నా అన్నీ విచారిస్తూ బజారంతా తిరిగేసరికి చాలా సమయం అయింది. ఎవరితో మాట్లాడుతున్నా, ఏ పని చేస్తున్నా మనసు లోపల ఏదో సన్నని అలజడి, తనకు తెలియకుండానే పల్చని పదరు. అదేమిటో అన్వేషించి పసిగట్టి పట్టుకుంటే అది తమ్ముని జాబు గురించిన ఆందోళనగా అర్థమై ఏం చేయగలడు తను? భార్య పిల్లలకి ఇష్టం లేకుండా ఇన్నేళ్లు సహాయం చేసి కూడా తమ్ముణ్ణి ఉద్ధరించలేకపోయాడు. తమ వాటా సగం పొలం అమ్ముకుని సొమ్ము సగం చేసుకుందామంటోంది భార్య. ప్రతి తొలకరింపులకి పొలం పెట్టుబడికి డబ్బులిచ్చి అతన్ని చెరుస్తున్నామంటాడు కొడుకు. డబ్బుతో చిన్నపాటి వ్యాపారం పెట్టించి ఉన్నా చిన్నాన్న ఎప్పుడో బాగుపడేవాడని వాడి వాదన. కూతురు కూడా అన్న మాటకే వంత పలుకుతోంది. ఇంట్లో తనొక్కడే ఏకాకి అవుతున్నాడు ఈ విషయంలో. తనకే కదా పొలంతో, పొలం పనితో, చెమటతో, సద్దన్నంతో, కష్టాలతో, కన్నీళ్లతో ప్రత్యక్ష సంబంధం ఉండేది. తరం కిందటే వ్యవసాయం వదిలి టౌను చేరిన ప్రభుత్వ ఉద్యోగి కుటుంబం నుంచి వచ్చింది భార్య. పిల్లలకు కూడా తల్లి అనుభవమే. తను ఎలా పొలం కలల్ని వదులుకోగలడు? వదులుకోకుండా తను చేసింది కూడా ఏదీ లేదు. నిరుటి కరువు కన్నీళ్లను మిగిల్చింది. ఇప్పుడు మళ్ళీ కొత్త పెట్టుబడుల కోసం జాబు రాసినట్టున్నాడు. కుటుంబ సభ్యులు ఇంత గట్టిగా వ్యతిరేకిస్తూ ఉంటే వాళ్ళని కాదని తను డబ్బు అందించగలడా? గతంలోలా తను పోరాటం చేయగలడా? తనిప్పుడు రిటైర్ అయ్యాడు. తనకొచ్చే పెన్షన్ కుటుంబాన్ని గట్టెక్కిస్తే చాలు. కర్నూలు ఉపాధ్యాయుని మాటలు గుర్తొచ్చాయి. తమ్ముడు కూడా తన పని నుంచి రిటైర్ అవ్వటం మంచిదేమో. తన ఆలోచన తనకే నవ్వు తెప్పించింది.
రైతు తన పని నుంచి రిటైర్ అయ్యేది ఎప్పుడు? పాడె మీదకెక్కినప్పుడే కదా. ఈ మధ్యకాలంలో రాష్ట్రంలో చాలామంది రైతులు ముందస్తు రిటైర్మెంట్ ప్రకటించుకున్నారు. పురుగు మందుల సాయంతోనో, కరెంటు తీగల సహాయంతోనో, ఉరితాళ్ల సాన్నిహిత్యంతోనో. తను సహాయం చేయకుంటే తమ్ముడు కూడా ఆ దారిలోనే నడవక తప్పదేమో. గుండెల్లో సన్నని పదరు మొదలైంది చెన్నారెడ్డికి. కొడుకు అన్నట్టు వాడు వ్యవసాయం చాలించుకుంటే ఉత్తమం కదా. వ్యాపారం చేసుకుంటే నాలుగు వేళ్లు నోట్లోకి పోతాయి కదా. ఆలోచిస్తూ ఇంటి దారి పట్టాడు చెన్నారెడ్డి. వీధి లైట్ల వెలుతురు కింద మెల్లగా నడుస్తున్నాడు. ఏమాత్రం బతుకు తెరువు కనిపించకున్నా తమ్ముడు ఎందుకలా వ్యవసాయం పట్టుకుని వేలాడుతున్నాడో అర్థం కాలేదు అతనికి. వాడి కాళ్ళు వీడి కాళ్ళు పట్టుకుని అప్పు చేసి ఎందుకట్లా మట్టిలో చల్లుతున్నాడో, రెక్కల ముక్కలు చేసుకుని వాడు పొలాన్ని ఎందుకు సాకుతున్నాడో. అవును, వాడు పొలాన్ని సాకుతున్నాడు, సందేహం లేదు. వాడి పొలమే కాదు, తన పాలిటి పొలాన్ని కూడా సాకుతున్నాడు. పైసా ఆదాయం రాకున్నా బాధ్యతగా పోషిస్తున్నాడు. ఇరుగు పొరుగులు గెట్లు దున్ని ఆక్రమించుకోకుండా, పొలం కోతబడకుండా, కంప చెట్టు మొలిచి బరకగా మారకుండా, సత్తువ కోల్పోయి పాండవ బీడు కాకుండా పన్ను చెల్లిస్తూ మరీ సాకుతున్నాడు. తను వదిలేసి వచ్చిన ముసలి అమ్మా నాన్నల్ని సాకినట్టు పొలాన్ని సాకుతున్నాడు. ఏ ప్రయోజనాన్ని ఆశించి అమ్మా నాన్నల్ని సాకాడో అదే ప్రయోజనాన్ని ఆశించి కళ్ళాలని, కంపలని, చెట్లని, గెట్లని, ఇంటిని, వాకిళ్ళని, బర్రెల్ని, కోళ్లని. అవును, ఆ సెంటిమెంటుతోనే, ఆ బంధాలతోనే, ఆ అనుబంధాలతోనే తల్లిదండ్రుల్ని సాకటంలో తను సగం బాధ్యతలను వహించాలి. అలాగే పొలం విషయంలో కూడా తనింతవరకు తమ్మునికి డబ్బు అందించడం తన విద్యుక్త ధర్మంలో ఒక భాగం అనానే స్పృహ వచ్చేసరికి మనస్సు తేలికైంది చెన్నారెడ్డికి. ఈ వాదన వింటే భార్యా పిల్లలు నవ్వుతారు కాబోలు. తనకింత జీవితాన్నిచ్చిన పొలాన్ని కన్నవాళ్లతో పోల్చినా కూడా జానకి దాన్ని అమ్మాలనే అంటుంది. బహుశా ఫంక్షన్కి తాను తప్పకుండా తమ్ముణ్ణి పిలవాలి. విత్తనాలకు ఎరువులకైనా సర్దుబాటు చేయాలి. ఈ ఏడాది కాకుంటే వచ్చే ఏడాదైనా వర్షం రాకపోదు, పంటలు పండకపోవు. ఒకవేళ వానలే కురవకపోతే వాడు మాత్రం ఊరొదిలి రాక తప్పదు కదా. అప్పుడే వ్యాపారం పెట్టిద్దాం అనుకున్నాడు. ఇంటికెళ్ళి బట్టలు మార్చుకుని కేవలం పంచె మీద ఈజీ చైర్లో వాలాడు. మనసంతా తమ్ముని జాబు మీదే ఉంది. తనింకా జాబు చించి చూడలేదనే విషయం గుర్తుకొచ్చింది. జాబులోని విషయాన్ని భార్య కూతురుతో పాటు తను కూడా కేవలం ఊహించడంతోనే ఇంత కథ అల్లుతున్నాడు. శ్రావణి, జాబిట్లా తీసుకురా అమ్మా చెప్పాడు. చొక్కా జేబులో ఉంది చూడు. జాబు పట్టుకొచ్చింది శ్రావణి. కళ్ళద్దాలు తెమ్మని చెప్పబోయి ఇంట్లోకి తొంగి చూసి బాత్రూంలో నీళ్ల చప్పుడు పసిగట్టి స్నానం చేస్తోంది కదా మీ అమ్మ అన్నాడు.
అయితే ఈ జాబు చదువమ్మా ఏమిటో. జాబు చించి చదవటం ప్రారంభించింది ఆమె. మొదట కొన్ని మాటలు షరా మామూలే. కరువులు, అప్పులు, సంతక తోటి పశువులు, నిలువెండిపోతున్న చెట్లు. తమ చింతవనంలో కూడా అక్కడక్కడ కొమ్మలు ఎండుతున్నాయట. వానలు లేకుంటే వచ్చే ఏడాదికి నిలువెండటం ఖాయమట. అందుకే చింతతోపును అమ్మిన. ఉలిక్కి పడ్డట్టుగా కూతురుకేసి ఎగజూశాడు చెన్నారెడ్డి. ఒక్క క్షణం గుండెలు లవలవడాయి అతనికి. నమ్మలేనట్టుగా చూశాడు. ఆ వాక్యాన్ని మరోసారి చదివిందామె. నిజమే, అమ్మేశాడు పురాతనమైన చింతవనం. తమ పూర్వీకులు ఎప్పుడో వాటిని పోషించి పెద్దవి చేసిన చింత చెట్లను అమ్మేశాడు. ఆమె ఉత్తరం చదువుతూ ఉంది. చింతవనాన్ని ఎవరు కొన్నది, ఎప్పుడు నరుక్కుపోయేది, డబ్బు ఎప్పుడు చేతికి అందేది? చింత చెట్లతో కలిసి పంచుకున్న తన బాల్యపు అనుబంధమంతా కళ్ల ముందు గిర్రం తిరిగింది చెన్నారెడ్డికి. పొలమంతా ఆత్మీయ బంధాలున్నాయి చింతవనంతో కూడా. తొలకరింపుల్లో కేవలం రెమ్మలు తడిసేటట్టుగా నాలుగు చినుకులు చిలకరించిపోతే చాలు, మూడవ రోజుకే చెట్టంతా బుడిపెలు బుడిపెలుగా చివుళ్ళు పొడుచుకొస్తాయి. కుచ్చిళ్ళు గోచిపోసి కొమ్మకో ఆడమనిషి సన్నని పాటగా మారి చివుళ్ళు దూస్తూ ఎక్కడి నుంచో వచ్చి వాలిన వింత పక్షుల్లా అద్భుత దృశ్యం అది. చింతకాయలు పండినప్పుడు తెల్లారకముందే చెట్ల కింద కోడి పిల్లల్లా మెంపర్లాడే బాల్యం. అన్నా, లెక్క అందగానే నీ బాటు వచ్చే 25,000 రూపాయలు నీకు తెచ్చిస్తా. ఇట్లు అనేక నమస్కారాలతో నీ తమ్ముడు. ఉలికిపాటుగా కూతురు కేసి చూశాడు చెన్నారెడ్డి. అదే ఉలికిపాటుతో వాకిట్లోకి చూశాడు. జానకి ఇంటి బాత్రూంలోంచి బయటపడినట్లేదు. అమ్మయ్య అంటూ గుండెల నిండా ఊపిరి పీల్చుకున్నాడు. జాబు ఇటీ అమ్మ చేయి చాచాడు. అందివ్వగానే మరో ఆలోచన లేకుండా నెమ్మదిగా చించి ముక్కలు చేశాడు. శ్రావణి, ఈ విషయం మీ అమ్మకి చెప్పద్దురా అన్నాడు ప్రాధేయపడుతున్నట్టుగా. తండ్రి కేసి ఆశ్చర్యంగా చూసింది ఆమె, అయోమయంగా చూసింది. జాబు చించిన విషయమో జాబులోని విషయమో అర్థం కాలేదు. చింతవనం అమ్మినారని, 50,000 లెక్క వస్తాదని, మన వాటా 25,000 ఈ సంగతి మీ అమ్మకి తెలిస్తే గొడవ చేస్తుంది, లెక్క తీసుకురమ్మంటది, మనిషినైనా పంపించి తెప్పించుకుంటుంది. పాత బాకీలోకి చెల్లయమంటూ చిన్నాయన వాటా 25,000 కూడా రాబట్టుద్ది. ఆగి గుండెల నిండా ఊపిరి పీల్చుకున్నాడు. చిన్నాన్న సంగతి తెలుసు కదరా, అప్పుల్లో కూరకపోయి ఉంటాడు. కరువు మీద కరువు వచ్చి పడతా ఉంటే ఊపిరి ఆడక గిలగిల కొట్టుకుంటాండాడు. అప్పులోళ్ళు ఇంటి మీదకు పోతా ఉండరు. మీ అమ్మ మాటిని మనమా లెక్క తీసుకున్నామనుకో, వాడేమైపోతాడో, వాని పెండ్లాం పిల్లోళ్ళు ఏమైపోతారో. ఆయన గొంతు జీరబోయింది. నన్ను బడికి పంపి వాడిని పొలానికి పంపిండ్రా మా అబ్బా. వాడు పొలం పనిచేసిన దాన్ని నేను చదువుకోగలిగినా వాని రెక్కల కష్టంతోనే నేను ఉద్యోగస్తున్నైనా. వాని పుణ్యాన్నే మీ అమ్మకి మంచంలో పన్నే మా అమ్మ నాయనోళ్లను సగదీడే బరువు తప్పింది. ఆయన మాటల్లో తడి ఊరుతూ ఉంది. మా అన్న గింత చదువు చదివినాడని, తెలివిగలోడని, మా అన్న టీచర్ అయినాడని, మా అన్న కొడుకు ఎంటెక్ చదువుతూ ఉండాడని ఎంత ఆనందంగా చెప్పుకుంటాడంట తల్లి వాడు. వాడు వాడు నాకు తమ్ముడు కాదురా, మా నాయన. ఇప్పుడు ఆ లెక్క మనం తెచ్చుకుంటే వాడు పురుగుమంది తాగి సస్తాడమ్మా. దుఃఖావేశంతో గొంతు పూడుకుపోయింది. భుజం మీద టవల్తో మొహాన్ని దాచుకుని కన్నీళ్లు ఒత్తుకున్నాడు. శ్రావణికి కూడా గుండె కదిలింది. కొంతసేపు ఇద్దరి మధ్య మౌనం రాజ్యం ఏలింది. అబ్బా కూతుళ్ళు తెగ అబ్బారం చేస్తా ఉండారే, టీవీలో మీ సీరియల్ వస్తుంది, అన్నం తింటా చూస్తారా, చూసిన తర్వాత తింటారా? జానకమ్మ అడిగింది వాకిట్లోంచి. ముందుగా శ్రావణి ఇంట్లోకి వెళ్ళింది. సీరియల్ మొదలైంది కాబట్టి అన్నం వడ్డించలేదు. కళ్ళు టీవీ మీద ఉన్నాయి కానీ మనసు ఎక్కడో ఉంది చెన్నారెడ్డికి. రోజు ఈ ఒక్క సీరియల్ చూస్తాడు అన్నం తింటూ. సీరియల్ అయిపోయి అన్నం పళ్ళెం తన ముందుకొచ్చేదాకా ఆలోచిస్తూనే ఉండిపోయాడు. ఫంక్షన్కి మీ పల్లెలోని లేబర్ వాళ్ళందరినీ పిలుస్తావేమో, మనల్ని కూడా వాళ్ళల్లో ఒకరిగా జమగడతారు అని చెప్పింది జానకమ్మ. అన్న ముద్ద నోట్లో పెట్టుకోబోతూ తల పైకెత్తాడు అతను. అప్పటికే ఓ నిర్ణయానికి వచ్చున్నాడు. ఆ ఇన్విటేషన్ సంగతి ఏందో నువ్వే చూసుకో, నేను ఆ ఊరికి పోను, ఎవరిని పిలవను. ఎవ్వరిని అనే పదానికి నొక్కి పలికాడు. శ్రావణికి ఆశ్చర్యంగా ఉంది. తండ్రి పరిస్థితి పట్ల జాలిగా ఉంది. భోజనం తర్వాత తల్లి మరో సీరియల్ మాయాలోకంలో విహరించే సమయాన ఇంటి బయట ఈజీ చైర్లో వాలి ఉన్న తండ్రి వద్దకు వెళ్ళింది. నాన్న, చిన్నాన్న. ఆమె సందేహం అర్థమైంది చిన్నారెడ్డికి. వాడు రాకపోవటమే మంచిదిలేరా చెప్పాడు. మీ చిన్నాయన సంగతి నీకు తెలదమ్మా, మన బాటు లెక్క మనం తీసుకోలేదని దాంతో వాడు ఏదైనా వస్తువు కానీ ప్రజెంటేషన్ చేసినా చేయగలడు. మనసు తెలిసి వానికి ఆ అవకాశం ఇవ్వకూడదు. అందుకే వాణ్ణి పిలవకూడదని నేనే నిర్ణయించుకున్నా. తండ్రి కేసి తదేకంగా చూస్తూ ఇంట్లోకి వెళ్ళింది ఆమె. వానికి ఆ అవకాశం ఇవ్వకూడదు మరోసారి మనసులో దృఢంగా మననం చేసుకున్నాడు. కరువు చేసిన గాయాన్ని మాన్పుకునేందుకు ఆ కొద్దిపాటి సొమ్మును దాన్ని లేపనంగా రాసుకొని ఆలోచిస్తూ ఉంటే అతనికి ఒక విషయం ఆశ్చర్యాన్ని కలిగించింది. చెట్లతో, గుట్టలతో, చేలతో, కళ్యాలతో అంతటి గాఢమైన అనుబంధాన్ని పెంచుకున్నవాడు ఇప్పుడు ఎలా చింతతోపు నరికించి అమ్మాడు. చింతతోపు మీద మర్లు తెంచుకున్నవాడు పొలం మీద మాత్రం తుంచుకోకుండా ఉండగలడా? వాడిలో ఏదో కొత్త మార్పు చోటు చేసుకుంటోంది. ఆర్థిక ఇబ్బందులు వాడిలోని సుదీర్ఘమైన అనుబంధాలను తెంచుతున్నట్టున్నాయి. పొలం మీద, చెట్ల మీద, పల్లెదనం మీద పెంచుకున్న గాఢ అనుబంధాల్ని తెంచుతున్న చిటపటల శబ్దాలేవో చెవులకు అస్పష్టంగా వినిపిస్తున్నాయి. జీవితకాలపు వ్యామోహాలని మరుల్ని తుంచుకునే ఈ సంధి దశలో పాపం వాడెంత మానసిక వేదనకు గురవుతున్నాడో.
దాన్ని తనకు అన్వయించుకుని అనుభూతిని తెచ్చుకునేందుకు ప్రయత్నిస్తూ కళ్ళు మూసుకున్నాడు చెన్నారెడ్డి. సీరియల్ మధ్య ప్రకటనల సమయంలో బయటకొచ్చింది శ్రావణి. ఈజీ చైర్లో నిద్రిస్తున్నాడు తండ్రి. ఆమెకేదో అనుమానం వచ్చి దగ్గరికి వెళ్ళి చూసేసరికి రెండు కళ్ళు రెండు కన్నీటి కాల్వలుగా, తుడుచుకునేందుకు కూడా స్పృహ తెలియని వేదనామయ అనుభూతిలో ఈజీ చైర్ పక్కనే వంగుని కండువాతో ఆయన కళ్ళు అద్దసాగిందామె. ఉన్నట్టుండి తండ్రి స్థానంలో చిన్నాన్న రూపం కనిపించి ఉలిక్కిపడి తదేకంగా చూడసాగింది. అదండి కథ. చూడండి, నిజంగా ఆ అన్నదమ్ముల ప్రేమ ఎంత అద్భుతంగా ఉందో. ఆ తమ్ముడు డబ్బులు అడగడు, ఇక్కడి నుంచి ఏమీ అడగడు, బాధపడుతూనే ఉంటాడు. కానీ ఈ అన్న మాత్రం వాడికి ఇవ్వలేకపోతున్నానని చెప్పనేసి వాడు ఏమైపోతాడో, లేకపోతే వాడు చనిపోతాడేమో, అసలు వాడు అవన్నీ ఎందుకు అమ్మేసుకున్నాడు ఏమిటి తెలియక ఇబ్బంది పడుతున్నాడా అన్నయ్య. వాళ్ళిద్దరి ప్రేమ మాత్రం ఏమాత్రం తగ్గలేదు ఆ వయసుకు వచ్చిన తర్వాత కూడా. ఏదేమైనా ఒక మంచి కథ. Thank you very much.